Welcome to TEERPU 9 TV NEWS. కరీంనగర్ జిల్లా యువజన కాంగ్రెస్ ప్రధాన కార్యదర్శి పదవికి రాజీనామా. MD అజీమ్, కరీంనగర్ జిల్లా యూత్ కాంగ్రెస్ జనరల్ సెక్రటరీ పదవికి తక్షణమే రాజీనామా. నేను 2014 నుండి పార్టీతో అనుబంధం కలిగి ఉన్నాను మరియు తెలంగాణలో అత్యంత సవాలుతో కూడిన దశలో భారత జాతీయ కాంగ్రెస్తో ఎల్లప్పుడూ దృఢంగా నిలిచాను. పార్టీ ప్రజా విశ్వాసాన్ని తిరిగి పొందడానికి కష్టపడుతున్న సమయంలో నేను 2020లో జరిగిన మునుపటి మున్సిపల్ ఎన్నికల్లో కాంగ్రెస్ టికెట్పై పోటీ చేసి పార్టీని అట్టడుగు స్థాయిలో బలోపేతం చేయడానికి అవిశ్రాంతంగా కృషి చేశాను. అందువల్ల, నా నిరంతర అంకితభావం మరియు సహకారం ఉన్నప్పటికీ, ప్రస్తుత మున్సిపల్ ఎన్నికల్లో నాకు బీఫారం నిరాకరించబడటం చాలా బాధాకరం. టికెట్ తిరస్కరణకు ఉదాహరించబడిన కారణాలు, ముఖ్యంగా మతపరమైన ఓట్ల లెక్కింపులకు సంబంధించినవి, కాంగ్రెస్ పార్టీ ఎల్లప్పుడూ నిలబెట్టిన లౌకిక సూత్రాలకు విరుద్ధం. చారిత్రాత్మకంగా అందరినీ కలుపుకొని పోవడానికి మరియు సమాన ప్రాతినిధ్యం వహించడానికి పేరుగాంచిన పార్టీలో అభ్యర్థుల ఎంపిక ప్రక్రియలో హిందూ ముస్లిం ధ్రువణత ఎలా ప్రవేశించిందో అర్థం చేసుకోవడం కష్టం. అంతేకాకుండా, పార్టీ పునాదిని నిర్మించడానికి నిరంతరం కృషి చేసిన నిబద్ధత కలిగిన యువ నాయకులను పట్టించుకోకుండా ఇటీవల పార్టీలో చేరిన అభ్యర్థికి టికెట్ కేటాయించడం తీవ్రమైన ఆందోళనను లేవనెత్తుతుంది. ఇటువంటి నిర్ణయాలు అట్టడుగు స్థాయి కార్యకర్తలను నిరాశపరచడమే కాకుండా సంస్థల యువ నాయకత్వాన్ని పెంపొందించడం యొక్క ఉద్దేశాన్ని కూడా ప్రశ్నిస్తాయి. బరువెక్కిన హృదయంతో టిక్కెట్ల కేటాయింపు ప్రక్రియలో జరిగిన అన్యాయాన్ని దృష్టిలో ఉంచుకుని నా బాధ్యతల నుండి వైదొలగడం సముచితమని నేను భావిస్తున్నాను. నాకు ఇచ్చిన అవకాశాలకు నేను కృతజ్ఞను మరియు పార్టీతో నా అనుబంధాన్ని ఎల్లప్పుడూ విలువైనదిగా భావిస్తాను. దయచేసి నా రాజీనామాను ఆమోదించి వీలైనంత త్వరగా నన్ను నా బాధ్యతల నుండి తప్పించవలసిందిగా కోరుతున్నాను.
టీఆర్ఎస్లో వెళ్ళిపోయింది. అక్కడ టికెట్, టీఆర్ఎస్ టికెట్ కూడా ఖాళీ అవుతుంది, ఆయన తీసుకుంటే బెనిఫిట్ అవుతుంది కాంగ్రెస్ కానీ కూడా లేదు. కానీ ఆయన తీసుకొచ్చి బలంగా ఉన్న కాంగ్రెస్ కార్యకర్తలను బలంగా ఉన్నప్పటికీ కూడా ఆయన ఏదో ఒక పైసలు తీసుకొని ఖర్చులకు పనికొస్తాయి అని పైసలు తీసుకొని ఈరోజు జాయిన్ చేయించుకున్నాడు తప్ప ప్రజలలో కూడా ఎక్కడ కూడా ఆయనకి అభిమానం కానీ ప్రజలలో ఎక్కడ కూడా సింపతి కూడా లేదు. మీరు ఎన్నో సర్వేలలో కూడా ఆయన పేరు చివరన ఉన్నది.
ఇప్పుడు మరి మీ రాజీనామా డీసీసీ అధ్యక్షునికి పంపిస్తారా లేకపోతే పీసీసీ అధ్యక్షునికి పంపిస్తారా?
ఈ రాజీనామా అనేది జిల్లా రాష్ట్ర అధ్యక్షుడు జక్కిడి శివశరణ్ రెడ్డి గారికి పంపిస్తాను.
అంటే మీ యూత్ కాంగ్రెస్కి సంబంధించిందా?
అవును సార్,
అంటే మీరు పార్టీ సభ్యత్వం ఉంది కదా మీ కాంగ్రెస్ పార్టీ, దానికి అంటే రాజీనామా చేస్తారా?
పార్టీ సభ్యత్వం ఉంది, దానికి కూడా రాజీనామా చేస్తాం. ఫస్ట్ దీన్ని యాక్సెప్ట్ చేసిన తర్వాత దాన్ని రాజీనామా చేస్తాం.
ఒకవేళ హైకమాండ్ పిలిచి మీకు టికెట్ ఇస్తే ఏం చేస్తారు?
మళ్ళీ పోటీ చేయడానికి సిద్ధంగా ఉన్నాము. మేము కార్యకర్తలుగా ఉన్నాము కాబట్టి హైకమాండ్ ఒకవేళ మాతో పిలిపించినట్టయితే సర్వేలలో మా పేరు వస్తేనే ఇవ్వండి. మీరే చెప్పినారు కదా సర్వేలలో పేరు వస్తే మేము టికెట్లు ఇస్తామని. మీరు సర్వేలో పేరు వచ్చినప్పుడు ఎందుకు ఇస్తున్నారు మరి అనుకుంటున్నారు కదా అన్నట్టే కదా ఇక్కడ టికెట్లు. మీరు ఒకవేళ మీరు జాయిన్ చేయించుకున్నప్పుడు మరి జాయిన్ చేయించుకుంటున్నా మా ఎలక్షన్లో నువ్వు మాకు సపోర్ట్ చేస్తా అన్నది నువ్వు కాదా? అప్పుడు మా ఇంటికి వచ్చి నువ్వు మాట్లాడింది నువ్వు కాదా? ఇలా నువ్వు కార్యకర్తలను చిన్న చూపి చూసి ఏదైతే వారం వారం 10 రోజులు కాలేదు వాళ్ళ టికెట్ ఏ విధంగా ఇస్తావా నువ్వు? వాళ్ళకి సభ్యత్వం ఉన్నదా? మాకేమో సభ్యత్వం ఉన్నది. నీకు ఛాలెంజ్ చేస్తున్నా వాళ్ళు వెలిచాల రాజేంద్రరావు, నువ్వు నిజంగానే ఇన్ఛార్జ్ అనుకుంటే, నీకు నిజంగానే నీకు దమ్ము ఉంటే, నీకు నిజంగానే నువ్వు మొగడు అనుకుంటే, నువ్వు ప్రతిసారి నువ్వు అంటావు కదా వెలిచాల రాజేంద్రరావు నాకు సీఎం తోని నాకు రిలేషన్షిప్ ఉన్నది, నాకు సీఎం తోని రిలేషన్షిప్ ఉన్నది, నాకు సీఎంఏ చెప్తుండు, సీఎంఏ చేయమని చెప్తున్నావు కదా. నీకు నిజంగానే దమ్ము ధైర్యం ఉంటే వెలిచాల రాజేంద్రరావు, నీకు ఇప్పుడు నేను డిమాండ్ చేస్తున్నా, గంట సేపట్లో నీకు దమ్ము ఉంటే నిజంగానే నువ్వు వెలిచాల రాజేంద్రరావు అయితే ఈ గంట సేపట్లో నేను రిజిస్ట్రేషన్ లెటర్ నీకు నేను ఫార్వర్డ్ చేస్తా, మా దమ్ము ఉంటే దీన్ని యాక్సెప్ట్ చేయమని చెప్పు. అర్థమైందా వెలిచాల రాజేంద్రరావు? నిజంగానే నువ్వు మొగను అయితే, నిజంగానే నువ్వు కరీంనగర్లో నువ్వు కాంగ్రెస్ పార్టీని నువ్వు మేయర్ పీఠాన్ని నువ్వు దక్కించుకోవాలనుకుంటే, నిజంగానే నువ్వు నిజాయితీ పరువును అయితే ప్రతి కార్యకర్తకు నువ్వు టికెట్ ఇచ్చుతోనివి. ఇలా ప్రతి నేను ఇంకో విషయం చెప్తున్నా, అంజన్ కుమార్ గారు టౌన్ ప్రెసిడెంట్ ఉన్నారు కదా, అంజన్ కుమార్ గారు ఏం చెప్తున్నారంటే, నాకు కార్యకర్తను, నేను కార్యకర్తలకు ఎక్కడ కూడా అన్యాయం చేయను, కార్యకర్తలకు టికెట్ ఇస్తా అంటున్నావు. కార్యకర్తలకు వాడుకోవడానికే కార్యకర్తలు మీరు గమనించండి, ఎంతో మంది కార్యకర్తలు అధికారం లేనప్పుడు కష్టపడ్డారు, అధికారం లేనప్పుడు శ్రమించి వాళ్ళ పిల్లలను నిడిచిపెట్టుకొని, వాళ్ళ వైఫ్లను నిడిచిపెట్టుకొని, నీళ్ళనక నెయ్యనక ఎండనక వాననక నిరంతరం రోడ్డు మీద ధర్నాలు కానీ, రాస్తారోకోలు కానీ, లాఠీచార్జీలకు కానీ ఎక్కడ పడితే టైం తీసుకుని అక్కడ అధికార పార్టీ లేనప్పుడు, ఏదైతే బీఆర్ఎస్ పార్టీ అధికారం ఉన్నప్పుడు దాన్ని పోరాటం జరిగింది. అధికారం దక్కించుకున్న తర్వాత నువ్వు కార్యకర్తలను ఏడ పట్టించుకున్నావు? ఇలా నీకు అధికారం వచ్చిందని నువ్వు మొగ్గిపోతున్నావు. అంటే అధికారం నీకు వచ్చిందని నువ్వు కార్యకర్తలను ఇలా పట్టించుకుంటలేవు. అంటే నీకు ఒక్కనికే నువ్వు ఒక్కనివే కార్యకర్త అనుకుంటున్నావా అంజన్ కుమార్ గారు? నువ్వు అంజన్ కుమార్ గారు మీరు కార్యకర్తలను ఎక్కడ కూడా అన్యాయం జరగని అంటున్నారు. మీరు ఏం చెప్పినారు? సర్వేల ఆధారంగా మేము టికెట్లు ఇస్తా అని చెప్పినారు. ఏ సర్వేలలో నా పేరు రాలేదాయా? ఒకసారి చెప్పు, ఏ సర్వేలలో నా పేరు రాలేదు? ఈ సర్వేలో నీ పేరు రాలేదు, నీకు టికెట్ ఇస్తలేము. మళ్ళీ ఇంకొక విషయం చెప్తారు, అరే నువ్వు రాకముందే నువ్వు ప్రెస్ మీట్ పెట్టినావు అని చెప్తున్నావు. అరే నువ్వు అక్కడ మీటింగ్ లో ఏమేం జరిగిందో మాకు తెలియదా? ఇక్కడ ప్రెస్ సమాచారం మాకు రాదా? ఇంటెలిజెన్స్ రిపోర్ట్ మాకు రాదా? అంటే నువ్వే నాయకుడు అనుకుంటావా? మాకు తెలియదా? పెద్ద పెద్ద మా నా టికెట్ కోసము ఎంతో మంది నీకు ఫోన్ చేసినారు. అక్కడ మా యూత్ కాంగ్రెస్ కోటా నుంచి కూడా నీకు రికమెండేషన్ ఇచ్చినారు. నీకు ఖాళీ ఇన్ఛార్జ్ వర్యులు కూడా నీకు చెప్పినారు, రోషిని ఇన్ఛార్జ్ వర్యులు కూడా చెప్పినారు, భావ్య ఇన్ఛార్జ్ కూడా నీకు ఫోన్ చేసి చెప్పినారు.
బొమ్మ మహేష్ కుమార్ గౌడ్ కూడా నీకు చెప్పినారు టికెట్ అజీంకి అని. వేరే పార్టీ నాయకులు కూడా నీకు చెప్పినారు, ఇక్కడ ఉన్న ప్రజలు కూడా నీకు ఫోన్ చేసి చెప్పినారు అజీం గెలుస్తుండు, అజీంకి టికెట్ ఇవ్వని చెప్పినారు. ఇలా నువ్వు ఓడిపోయే క్యాండిడేట్ కు టికెట్ ఇస్తున్నావు అంటే నువ్వు బీజేపీకి సపోర్ట్ చేసినట్టు కాదా? చెప్పు వెలిచాల రాజేందర్ రావు, నీకు దమ్ము ఉంటే నా రిజిస్ట్రేషన్ లెటర్ ఇస్తున్నా, గంట సేపట్లో దీన్ని యాక్సెప్ట్ చెప్పి నువ్వు మొగను అయితే. ఎందుకు ప్రకటించలే? అప్పుడు ప్రకటిస్తే మేము ఇక్కడ గ్రౌండ్లో వర్క్ చేసుకుంటూ పోతుంది కదా. ఇప్పుడు 6 రోజులు లేదు ఎలక్షన్కి.
అంటే ఇప్పుడు కల్పన రవీందర్ వాళ్ళకి టికెట్ ఇచ్చారా మరి?
కల్పన రవీంద్ర గారికి టికెట్ వస్తా అని చెప్తున్నారు, ఆయన ప్రచారం చేసుకుంటున్నారు. ప్రచారం చేసుకున్నప్పుడు మనము ప్రచార అభ్యర్థి అని ప్రకటించుకుంటున్నారు. మరి టికెట్ ప్రకటించినప్పుడు అభ్యర్థిని ఏ విధంగా ప్రకటించుకుంటాడు?
బట్ ఎందుకు తొందరపడ్డావు నువ్వు? రేపటిదాకా ఉంది కదా.
మరి ఇప్పుడు రేపటిదాకా ఉంది కదా ఛాన్సు.
అది ఆల్రెడీ డిక్లేర్ అయిపోయిందని పెద్దలు చెప్పినారు.
మరి మీరు బరిలో ఉంటారా, ఇండిపెండెంట్గా పోటీ చేస్తారా?
నేను మళ్ళీ ప్రెస్ మీట్ పెట్టి దీన్ని 3వ తారీఖు రోజు నేను దానికి సంబంధించిన చెప్తాను.